రక్తదానం మహాదానమని ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి అన్నారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ వెంకటేశ్వర దేవాలయం ప్రాంగణంలో దత్తా డయాగ్నాస్టిక్ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. పివి నరసింహారావు బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో రక్తదాతల ద్వారా రక్తాన్ని సేకరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి, తాజా మాజీ municipal chairman Rajamouli, I M A Gajwel president Nagamunnaiah, doctor Lingam మాట్లాడుతూ రక్తదానం మహాదానమని, ఆరోగ్యవంతంగా ఉన్న ప్రతి ఒక్కరూ రక్తదానం చేయవచ్చని, రక్తదానం వల్ల ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారిని కాపాడిన వారమవుతామని, రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన డాక్టర్ బి సుజాత సాయి దంపతులను అభినందించారు. ప్రతి ఒక్కరూ సేవానిరతి కలిగి ఉండాలని దత్తా డయాగ్నాస్టిక్ సెంటర్ వార్షికోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం కార్యక్రమం ఏర్పాటు చేయటం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో పురోహితులు శేషం శ్రీనివాసాచార్యులు, డాక్టర్ నరేష్ బాబు, సిద్దిపేట జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షుడు N C Santosh, friends for you association సభ్యులు, దత్తా డయాగ్నాస్టిక్ సిబ్బంది, పద్దెనిమిదవ వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో గత ఆరు సంవత్సరాలుగా దత్తా డయాగ్నోస్టిక్ సెంటర్ ఏర్పాటు చేసి సేవలు అందించి ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో వారు జరుపుకుంటున్న వార్షికోత్సవంలో భాగంగా ఈరోజు ఈ పద్దెనిమిదవ కౌన్సిల్ ఏరియాలో బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పివి నరసింహారావు గారి యొక్క బ్లడ్ సెంటర్ స్వచ్ఛంద సంస్థ సౌజన్యంతో, వారి స్టాఫ్ సహకారంతో, ఈ పద్దెనిమిదవ కౌన్సిలర్ ఏరియాలో ఉన్న ప్రముఖుల సహకారంతో, దాతల సహకారంతో ఈరోజు ఈ ఇంత మంచి కార్యక్రమము వెంకటేశ్వర స్వామి ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని వారిని సంపూర్ణంగా అభినందిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ కార్యక్రమం పర్సనల్ అయినా కూడా ఇది సమాజ సేవకు ఉపయోగపడే రీతిగా దీన్ని డొనేషన్ క్యాంపుగా మార్చి ప్రజలకు ఉపయోగపడే విధంగా వాళ్ళు ఎలాగైతే గత ఆరు సంవత్సరాలు
సెంటర్ ప్రారంభించి ఆరు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంలో దత్తసాయి యాజమాన్యం సుజాత మేడం గారు, సాయి గారు, అలాగే ఓ పరమ పవిత్రమైనటువంటిది పద్దెనిమిదో వార్డు నా వార్డే. గతంలో ఈ వార్డులో వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఈ వార్షికోత్సవ సందర్భంగా మానవతా కోణంతో బ్లడ్ డొనేషన్ క్యాంపును ఏర్పాటు చేయడం చాలా సంతోషం.
మన ప్రియతమ మాజీ ప్రధాని పివి నరసింహారావు గారి మెమోరియల్ చారిటబుల్ ట్రస్టు ఆధ్వర్యంలో ఈ రక్తనిధి శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ.
చాలా మహోన్నత విషయం. ఇటువంటి ఆలోచనలు చాలా తక్కువ మందికే వస్తాయి. ఆ ఆలోచన రావడమే కాదు, దాన్ని ఆచరణలో పెట్టి చూపించడం అనేది చాలా గొప్ప విషయం. సో ఈ విషయం ఈ సందర్భంగా ప్రజాసేవ చేయాలన్న వాళ్ళ యొక్క తాపత్రయానికి నేను చాలా ఇన్స్పైర్ అయ్యి ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఇందులో డాక్టర్ సుజాత గారిని ముఖ్యంగా ఇట్లా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరము చాలా మహోన్నతమైనది. రక్తం అనేది చాలా మందికి అవసరం, ప్రతి ఒక్కరూ తెలుసు రక్తం ఎక్కడ తయారవుతుంది, రక్తం ఎలా తెచ్చుకోవాలి. కానీ ప్రతి వాళ్ళు కూడా మేము రక్తం ఇస్తే మాకు ఏమైపోతుందో, మేము వీక్ అయిపోతారో మా వాళ్ళు అని చాలా మంది వెనకాడుతున్నారు. ముఖ్యంగా ఆ గ్రామీణ ప్రాంత ప్రజలు రక్తం ఇస్తే ఏమో అయిపోతుంది, వాళ్ళ బలమంతా పోతుంది అన్నట్టు అపోహల్లో ఉన్నారు. కానీ రక్తం అనేది మూడు వారాలకే మళ్ళీ తిరిగి తయారయ్యి యథా యథాస్థానాన్ని చేరుకుంటుంది. రక్తదానం చేయడం వల్ల మన యొక్క ఆ బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్ని కూడా.
మా దత్తా డయాగ్నోస్టిక్ సిక్స్త్ యానివర్సరీని పురస్కరించుకొని ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా మేము ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని నిర్వహిస్తున్నాము. బ్లడ్ రక్తదానం అనేది చాలా గొప్ప దానము. అన్ని దానాల కంటే చాలా గొప్ప దానం రక్తదానం. ఈ బ్లడ్ అనేది చాలా అవసరం ఎవరికైనా. ఇప్పుడు ఇంజరీ జరిగినా, యాక్సిడెంట్ జరిగినా, ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్స్కి కానీ, థాలిసీమియా పేషెంట్స్కి కానీ, ప్రెగ్నెంట్ లేడీ సెక్షన్కి కానీ రక్తం అనేది చాలా అవసరం. సో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు మేల్స్ సంవత్సరానికి ఒకసారి రక్తం డొనేట్ చేస్తే వాళ్ళకి మూడు నెలల లోపల రక్తం అనేది ఉత్పత్తి అవుతుంది. సో అందరూ ఈ క్యాంప్కి సహకరించిన మా స్టాఫ్.
ఇది మా ఎయిటీన్త్ వార్డ్ ప్రాంగణం. ఈ ప్రాంగణంలో వెంకటేశ్వర స్వామి ఆలయం చాలా విశిష్టమైనది. ప్రతి కార్యక్రమం కూడా ఇక్కడ మేము గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ప్రతి కార్యక్రమం కూడా ఇక్కడ మనం మొదలు పెట్టుకున్నాం, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం. ఇదే సందర్భంలో ఈరోజు దత్తా డయాగ్నోస్టిక్స్ మా సుజాతక్క గారు అలాగే సాయన్న గారి ఆధ్వర్యంలో వారి సిక్స్ ఇయర్స్ యానివర్సరీ సందర్భంగా ఈరోజు ఒక మంచి ఆలోచనతో నిజంగా సమాజానికి ఉపయోగపడాలి, ఒక బ్లడ్ యొక్క విలువ ప్రతి ఒక్కరు కూడా తెలియాలి, సమాజంలో నిజంగా బ్లడ్ షార్టేజ్ ఉన్న ఈ తరుణంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఎంచుకొని ఈరోజు మా ఎయిటీన్త్ వార్డులో ఏర్పాటు చేసినందుకు మా ఎయిటీన్త్ వార్డు ప్రజల తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా సాయన్న గారి గురించి అలాగే సుజాతక్క గురించి చెప్పాలంటే వారు ఇక్కడ ఏ కార్యక్రమం ఏర్పాటు చేసినా ప్రతి కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటూ మా అందరినీ చాలా ప్రోత్సహిస్తూ ఉంటారు. నిజంగా సాయన్న మేము మొన్న పెట్టిన ముగ్గుల పోటీ కావచ్చు, అంతకుముందు ఏ కార్యక్రమం చేసినా అన్నయ్య ప్రతిసారి కూడా సహకరిస్తారు. నిజంగా.